Hello friends, welcome to Elip Property. Friends, మన గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న నల్లగండ్ల లొకేషన్లో మనకు హుడా లేఅవుట్లో టూ సిక్స్టీ వన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక four B H K triplex semi furnished resale villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ విల్లాకి సంబంధించి మనకు two covered car parking space అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి విల్లాకి అప్రోచ్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది, C C road. And parking area అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ ల్యాండ్ ఏరియా మనకు two sixty one square yards అండి, రెండు వందల అరవై ఒక్క గజాలు. అండ్ మనకి కన్స్ట్రక్షన్కి కాంపౌండ్ వాళ్ళకి సెట్ బ్యాక్స్ కూడా మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. విల్లా మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుందండి. ప్రీవియస్గా మనకి ఈ ప్రాపర్టీలో ఒక కమర్షియల్ ఆఫీస్ స్పేస్ అనేది రన్ అయిందండి. ప్రజెంట్ మనకి రీసెంట్గానే ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు, అందువల్లనే మనకి ఆఫీస్ అనేది వెకేట్ అయ్యింది. మన ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ ఏ విధంగా ఉందో, ఫ్లోర్ ప్లాన్ ఎవ్రీథింగ్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. ఇదంతా లివింగ్ ఏరియా. ప్రీవియస్గా వీళ్ళు రిసెప్షన్ లాగా యూజ్ చేసుకున్నారు. అండ్ మన గ్రౌండ్ ఫ్లోర్లో మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది, కిచెను, యూటిలిటీ స్పేసు అండ్ ఒక guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. అయితే గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న గెస్ట్ బెడ్రూమ్కి టూ సైడ్ డోర్ యాక్సెస్ ఉంది. మనకు అవుట్ సైడ్ నుంచి కూడా మనకు బెడ్రూమ్లోకి ఎంటర్ అవ్వచ్చు. అండ్ మనకి ఇన్సైడ్ నుంచి కూడా మన డోర్ యాక్సెస్ ప్రొవైడ్ చేశారు. ఎంత మనకు store room, hand wash area ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. Semi furnished interior wood work ఉంది. ప్రాపర్టీ వచ్చేసి ఫాల్ సీలింగ్ కంప్లీట్గా ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఇదంతా కిచెన్ ఏరియా. కిచెన్కి సంబంధించిన interior wood work condition cover చేస్తున్నాను. ఇది కిచెన్కి సంబంధించిన స్టోర్ రూమ్ అండి. వీలైతే మనకు సీసీటీవీ మానిటర్ అనేది ఇక్కడ అరేంజ్ చేసుకున్నారు. పవర్ బ్యాకప్ ఫెసిలిటీ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసుకున్నారండి. ఇన్వర్టర్ వచ్చేసి. అండ్ కిచెన్ అయితే స్పేషియస్గా ఉంది. అండ్ కిచెన్ నుంచి అటాచ్డ్గా మనకు villa back side utility space అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఇది మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా అండి. మనకు అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ టూ సిక్స్టీ వన్ స్క్వేర్ యార్డ్స్లో వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ తోటి మనకు three thousand three hundred and four అంటే మూడు వేల మూడు వందల నాలుగు స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా అండి. ఇది కామన్ వాష్రూము, స్టేర్స్ కింద ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి.
ఇదంతా లివింగ్ ఏరియా. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న గెస్ట్ బెడ్రూమ్ అండి. స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది. అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. చూడండి, మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి డోర్ యాక్సెస్ ఉంది అండ్ ఇన్సైడ్ నుంచి కూడా ఉందండి. ఇన్ కేస్ ఎవరైనా గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాని ఆఫీస్ రూమ్ లాగా యూజ్ చేసుకోవాలి, మిగతాది రెసిడెన్షియల్గా స్టే చేయాలి అనుకుంటే మనకు టూ వే డోర్ యాక్సెస్ ఉన్న బెడ్రూమ్ అనేది బాగా హెల్ప్ అవుతుందండి. ఎవరైనా సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఉన్న వాళ్ళు, ఆల్రెడీ మనకు బిజినెస్ రన్ చేస్తున్న వాళ్ళకి ఒక ఆఫీస్ రూమ్ లాగా ఒక రూమ్ కావాలి అనుకుంటే ఈ దీనికి ఏదైతే టూ సైడ్ డోర్ యాక్సెస్ ఇచ్చారో అది చాలా హెల్ప్ అవుతుంది. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. మనకు ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనకు విల్లా ప్రాపర్టీ కండిషన్ ఏదైతే ఉందో చాలా బాగా మెయింటైన్ చేశారు. ఇదంతా కామన్ ఏరియా. పైన మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇందులో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మనకు స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా మనకు western option wall mounted provide చేశారు. ఎవరైతే గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, తెల్లాపూరు, నల్లగండ్ల ఈ నియర్ బై లొకాలిటీలో మనకి విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళు, ఇండిపెండెంట్ విల్లాస్ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది మనకు షూ మల్టీపర్పస్ రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. దీని ఆపోజిట్గానే మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంటుంది. దీని వీలైతే ఆఫీస్ రూమ్ లాగా, పర్సనల్ క్యాబిన్ లాగా యూజ్ చేశారు మాస్టర్ బెడ్రూమ్ని. రెంటల్ ఇన్కమ్ వైజ్గా చూసుకున్నా కానీ ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయొచ్చండి. ఎందుకంటే ప్రీవియస్గా మనకి ఇందులో కమర్షియల్ ఆఫీస్ స్పేస్ అనేది రన్ అయింది కాబట్టి ఇన్కేస్ టెనెంట్స్ ఎవరైతే కమర్షియల్ ఆఫీస్ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారు. ఇందులో బాత్ టబ్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ వాష్రూమ్ సైజ్ కూడా స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అయితే మీకు సఫిషియెంట్గానే అవైలబుల్ ఉందండి. In case additional interior wood work చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. అండ్ పైన మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న టూ బెడ్రూమ్స్ కవర్ చేశాను. ఇది యాక్చువల్గా మనకు సిట్అవుట్ బాల్కనీ అండి. మనకు కామన్ ఏరియా కనెక్ట్ కామన్ ఏరియాకి కనెక్టెడ్గా ఉంటుంది. బట్ వీళ్ళు ఏంటంటే కమర్షియల్ ఆఫీస్ స్పేస్ ఎవరైతే రన్ చేసేవాళ్ళు గ్లాస్ పార్టీషన్ తోటి మనకు సెంట్రల్ ఏసీ ప్రొవైడ్ చేసుకొని ఇక్కడ క్యాబిన్స్ అనేది ప్రీవియస్గా రన్ చేశారండి. సిట్అవుట్ బాల్కనీ ఈ విధంగా మనకు రీ రీడిజైన్ చేసుకున్నారు కమర్షియల్ నీడ్కి తగ్గట్టుగా.
ఆ స్పేస్ యాస్టీస్గా ఎలా ఉందో ఆ కండిషన్లోనే మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ విల్లా ప్రాపర్టీకి నియర్ బై లొకేషన్లో మనకి international schools, multi speciality hospitals, I T కారిడార్కి మనకు three to four kilometers, max five kilometers రేంజ్లోనే మనకి ఈ విల్లా ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యిందండి. రోడ్ యాక్సెస్ వైజ్గా మీకు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషను, నానక్రామ్గూడ, గచ్చిబౌలి ఈ లొకేషన్లో మనకి ఈజీగా రీచ్ అయిపోవచ్చు. రోడ్ యాక్సెస్ అనేది అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇప్పుడు మీకు సెకండ్ ఫ్లోర్ ఏరియా అండి కవర్ చేస్తుంది. అండ్ ఈ ఫ్లోర్లో మనకు ఒక ఫోర్త్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. దీనికి మనకు అటాచ్డ్ బాల్కనీ ఉంది అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అండ్ మనకి వాష్రూమ్ అనేది ఇది కూడా మనకు western option wall mounted provide చేశారు. వాష్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. బెడ్రూమ్ సైజ్ కూడా మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. ఒకవేళ అవసరం ఉన్న వాళ్ళు త్రీ బెడ్రూమ్స్తో ఒకటి అండ్ ఒక ఫోర్త్ బెడ్రూమ్ని మనకు హోమ్ థియేటర్గా కన్వర్ట్ చేసుకోవచ్చు నీడ్ ఉన్న వాళ్ళకి. లేదంటే ఫోర్ బెడ్రూమ్స్ యాస్టీస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. మనకు సిట్అవుట్ బాల్కనీ ఏరియా ఏదైతే ఉందో అది గ్లాస్ పార్టీషన్తో చేశారు కదా, దాన్ని కూడా హోమ్ థియేటర్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది బాల్కనీ వ్యూ అనేది కండిషన్ మీకు వీడియోలో కవర్ చేశాను. అండ్ సెకండ్ ఫ్లోర్లో కూడా మనకు ఒక టెర్రస్ బాల్కనీ ఏరియా అనేది అవైలబుల్ ఉందండి. ఇది టెర్రస్ బాల్కనీ. ఈ బాల్కనీ ఏరియా కూడా కంప్లీట్గా కవర్ ఉందండి. మనకు ప్రీ ఫ్యాబ్ తోటి మొత్తం కవర్ చేశారు. అండ్ మనకు పూర్తిగా టెర్రస్ ఏరియా మీద మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఉందండి. మీకు ఆ ఏరియా కూడా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. మనకు వీడియోలో మీకు ఏదైనా డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది వాటర్ ట్యాంక్ అని సోలార్ వాటర్ హీటర్ అవైలబుల్ ఉంది. Thank you so much.